నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి ఇస్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వామ్మో ఏం చలి పెడుతుందో అల్లా ఈ మూడు నాలుగు రోజుల సందైతే. నేరి పగటిలు కూడా చల్లగా ఇగ మోపైతుంది. సంక్రాంతి పండుగ పోయేదాకా గిట్నే ఉంటదేమో. పట్నంలా చలి మంటలేసుకుని ఉండదాయే, ఊళ్ళకు పోయి ఉండలేమాయే. ఊర్లుంటే సంక్రాంతి పండుగ ముంగట అందరూ అప్పాలు చేద్దురు. ఓ పిల్ల నాలుగు గారెలెత్తి పోరాదు, ఓ పిల్ల నాలుగు వాయిలు అప్పాలు కాల్చి పోరాదు అని పిలుద్దురు. ఇక మంచిగా సకినాలు చేసే ముంగట పసుపు కుంకుమ పెడుతురు. రోజుకొకరి ఇంట్లో సకినాలు చుట్టొస్తుంటిమి. అప్పాలు చేసిన వాళ్ళు అంత అయిపోయినాక వాళ్ళ అప్పాలు కొన్ని పంపేటోళ్ళు. గట్నే ఇక మన ఇంట్లో చేసిన అప్పాలు కూడా వాళ్ళకి ఇచ్చేటోళ్ళు. ఇక సంక్రాంతి పండుగ వెళ్ళేదాకా షాయలు అప్పాలు వేసుకొని తింటే కథం వల్ల పొద్దుగాల నాష్ట అయిపోతుండే. ఏ ఇప్పుడు కిలోల కిలోలు సకినాలు చేసే ఓపిక ఎవ్వరికుంటలేదు. ఏమున్నా ఆర్డర్లు ఇచ్చి అంత రెడీమేడ్ అప్పాలు కొనుక్కోపోవడే ఉన్నది కథ.
పండుగ వస్తున్నదంటే ఇంటింటికల్లా మూకుళ్ళు పెట్టి మునుం పెట్టి అప్పాలు చేసేటోళ్ళు, వంతులు వేసుకొని అప్పాలు చేసుకుందరు. ఇవాళ మా ఇంటికాడ చేద్దురు రావదినా, రేపు మీ ఇంటికాడ చేసుకుందామని అనుకుందరు. కిలోల కిలోల పిండి పట్టించి సకినాలు, గారెప్పాలు, కారపూసలు, అరిసెలు, శకోడీలు, కరిజలు, గవ్వలని మస్తు తీర్లు అప్పాలు చేసేటోళ్ళు. కానీ నడుమ గంత ఓపికలు ఎవరుకుంటలేవు. అందరూ ఆర్డర్లే ఇచ్చి అప్పాలు కొనుక్కపోతున్నారు. దాంతో అప్పాలు చేసి అమ్మేటోళ్ళకు కూడా పండుగ అప్పుడు మంచిగా గిరాకీ అవుతున్నది. ఊర్లల్లో ఎవరు అప్పాలు ఆలే చేసుకుంటారు, కానీ సిటీల పొంటి ఉండేటోళ్ళు అయితే ఆర్డర్లే ఎక్కువ ఇస్తున్నారు అని అంటున్నారు అప్పాలు చేసి అమ్మేటోళ్ళు. ఏం కావాలనో చెప్తే అయిపోయా, కిలకింత అని రేటు కట్టి మంచిగా అమ్ముతున్నారు. చాలా మందికి అప్పాలు చేయాలంటే పిండి పట్టియాలి, నూనె కావాలి, ఆ ఒత్తాలే, కాలువాలి, ఎందుకు రపరప అని సక్క కిలోకు మూడు వందలు నాలుగు వందలు ఇచ్చి మంచిగా కొనుక్కపోతుర్రట. అంతేనా రమక్క చెప్పవు?
ఇప్పుడు ఇంట్లో కిలో రెండు కిలోలు చేయాలన్నా కానీ ఎవరు రావాలి చేయాలి, ఇంట్లో చేసిన అదే ఖర్చు ఉంది, బయట కూడా మాకు సేమ్ పడుతుందని ఇట్నే ఇచ్చేస్తున్నారు.
ఏమేం అప్పాలు చేస్తున్నారు భారతక్క?
సకినాలు, గారెలు, చేగోడీలు చేస్తుంటాం.
ఇగో ఇట్లా మంచిగా అప్పాలు చేసి అమ్ముతుంటే ఇంట్లుండే మహిళలకు ఉపాధి దొరుకుడే కాదు, కొనకపోయేటోళ్ళకు కూడా కష్టం తప్పినట్టు అవుతున్నదట. ఇక కొనకపోయిన అప్పాలను పండుగల దాకా గిరిని పట్టినట్టు దంచుడే ఉంటుంది పోరిగా.
మొగోళ్ళతోటి పడి రాక ఏరువాడి ఇడుపు కాగితం తీసుకున్న ఆడోళ్ళు నెలకో ఆరు నెలలకో వాళ్ళు వాడేసే పైసలు తీసుకొని అదే మహాప్రసాదం అన్నట్టు బతుకు ఎడ్ల మణిని లాక్కొస్తుంటారు. కొందరైతే ఆయనతో కూడా ఇయ్యా ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఎగ్గొట్టే మొగోళ్ళు కూడా ఉన్నారు లోకం మీద ఆడాడా. పోనితి వాని పాపాన వాడే పోతాడు అని ఊకుంటారు మన అమాయక ఆడోళ్ళు. కానీ అందరట్లుండరు లో. ఇగో ఇయ్యవలసిన సొమ్ము బరాబర్ ఇయ్యకుంటే ఉతికి ఆరేసే గిసొంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
ఏహ గల్లవట్టి గుంజి గుంజి ఎట్టా కొడుతుందో చూడు ఈ మనిషిని గీమే. అరే రే వద్దు వద్దు ఆగక్కో, అసలే చిన్నగా లేదా పూలకుండి, నెత్తి మీద ఎత్తేసినావంటే పుర్రె పట్టుమంటది మరి. అమ్మయ్య బచాయించుండు బెదరు. ఇంతకు ఎవలీలు ఏంది కొట్లాట అనంటే మధ్యప్రదేశ్ రాష్ట్రం శివని జిల్లాలుండే వీళ్ళిద్దరూ పెన్లా మొగళ్ళట. నలుగురు పిల్లలున్నారట వీళ్లకు. ఈ మొగడు సర్కారు బల్లే క్లర్కు కొలువు ఎత్తుండట. అయితే ఈ ఇద్దరాల మొగలకు పడిరాక ఇడుపుగాయిదాలకు దరఖాస్తు పెట్టుకున్నారట. కోర్టుల కేసు నడుస్తుంది. ఇడాకులు మంజూరు అయ్యేదాకా కలిసి ఉండాలి ఇద్దరు అనంటే వద్దు వద్దు అసలే వద్దన్నట మొగడు. ఇక అట్లా అయిన దానికి నెలకింత అని పాయమాయలు కట్టియమని కోర్టులో ఆర్డర్ వేసిరట. మొదలు కొన్ని నెలలు మంచిగానే ఇచ్చినట, కానీ నడుమ బగ్గ సతాయిస్తున్నట. ఇక బడికాడికి వస్తేనేమో బుడుబొంగోలే తప్పించుకొని పోతుండట. వచ్చిండా అని అడిగితే ఇస్కూలోళ్ళు కూడా రాలేదు రాలేదని అబద్ధం చెప్తున్నారట. ఇక ఇట్లా కాదని తెల్లారంగానే వచ్చి కావాలి కూర్చుంది. ఇక అయ్యగారు టింగురంగం లెక్క టిప్ టాక్ తయారై టిక్క టిక్క నడుచుకుంటూ వస్తుంటే టక్కున దొరకబట్టి ఇట్లా టంక బజాయించింది అన్నట్టు. బడివే తాగేటందుకు పైసలు వస్తాయి కానీ నాకు ఇచ్చే పైసలే ఉండయా నీ తానా అని మంచిగానే అరుచుకుంది. అరే ఇంతైనా మొగోడు అని ఇంకా మొగడాయే ఇట్లా కొట్టొచ్చునా అని అడిగితే నలుగురు పిల్లలను ఎట్లా చదవాలి, ఎట్లా చదివియాలి, ఎట్లా బడి ఫీజులు కట్టాలి, ఎట్లా ఇళ్ళ తీయాలి, ఈ బద్మాసి బైరాగోడేమో పైసలు ఇత్తలేడు, మస్తు సతాయిస్తుండు, నా తమ్ముణ్ణి నన్ను చంపుతా అని బెదిరిస్తుండు, ఎంతకనే ఒప్పుకోబట్టాలని అంటుంది. ఎంత సతాయిస్తుండో సారు గాని పిల్లిని అర్రలేసి కొట్టినా ఎదురు తిరిగి బొండిగా పడుతుందట. ఇక ఆడోళ్ళేమన్నా తక్కువనా, ఈ శక్తి చాలునా ఇంకా కొంచెం కావాలా అన్నట్టు మహిళా శక్తి అంటే ఎట్లుంటుందో రుచి చూపెట్టింది. ఈ పనేదో ఒక్కతాన ఉన్నప్పుడే చేస్తే కోర్టు దాకా పోయేదే కాదేమో అక్క ముచ్చట. అవునయా ఏం సంగతి గట్ల కొడుతుంది నేను?
यहाँ ये है मेरी मिसेस है, ये मैंने कोर्ट में केस लगा दिया हूँ तलाक के लिए।
हम्म हम्म।
हाँ? पिछले बार पिछले माह पैसे दिया था मैंने, इस माह अभी नहीं दिया हूँ।
మరి ఆ పైసలేవో ముందే ఇచ్చి పాడేస్తే పీడవవు కదా, గిట్ల తన్నులు తినబడితే మంది ముంగట. అంత వాసన వచ్చి పాడైతుంది మందు వాసన. మందు కొట్టి డ్యూటీకి వచ్చినావా అయింది?
नहीं, सुबह मतलब रात में चार बजे पिया था,
ఓరిని తాగుడు దలగవాడా, తెల్లారి నాలుగు కొట్టేదాకా మందు దుకాణం పెట్టుకొని కూర్చున్నావా? పెన్లాం పీడ ఇరగడైందని తాగుతున్నావా? ఇడిపోయి తప్పు చేసినా అని బాధతో తాగుతున్నావా? ఇంతకు ఎప్పుడు ఇస్తావు ఆ పైసలేవో?
तभी चार दिन में दे दूंगा।
నాలుగు రోజులలో ఇయ్యకుంటే మళ్ళొచ్చి నాలుగు వీక్తుంది మరి. పూలకుండీలు లేపి ఎత్తేద్దామని చూసిందంటే నీ మీద పీకల దాకా కోపం అన్నట్టుంది పైలం మరి అని ఈ పంచా చూసిన వాళ్ళంతా మంచిగానే గడ్డి పెట్టిపోయిర్రు అన్నకు.
ఏందోనోల్లా ఈ నడుమ దుసుకున్నప్పుడల్లా అద్దపావు జుట్టు కూడా వస్తుంది. గిట్ల ఏళ్ళతోటి జుట్టు సవరించుకుంటా అయిపోయే గోడకున్న సున్నం రాలినట్టే రాలుతుంది జుట్టు. ఎన్ని నూనెలు వాడినా, ఎన్ని షాంపూలు మార్చినా, ఇన్స్టాలో చెప్పే ఎన్ని చిట్కాలు ఫాలో అయినా డిప్రెషన్ పెరుగుతుంది కానీ జుట్టు రాలుడైతే ఆగుతలేదు. వల్ల దుసినప్పుడల్లా పదిగల్ల పూసలు రాలుతూనే ఉన్నాయి. మనకే గింత బాధ అవుతుంటే గా మహారాష్ట్రలో ఓ ఊరోళ్ళకైతే నెత్తి దూసుకుందామంటే బుగులైతుందట. నెత్తి మీద చెయ్యి పెడితే చాలు సౌరం ఊడొచ్చినట్టే బాల్పోసలన్నీ కందిపప్పు పొట్టు ఊసినట్టే ఊస్తున్నాయట.
ఉట్టికి నాలుగు షేరులు తెగినట్టు ఊరందరి నెత్తి ఎంటికలు పట్ట పట్ట రాలిపోతున్నాయట. వారం రోజులల్లా యాభై మంది నెత్తులు బోడగుండ్లైనాయట. ఇంకొందరికేమో బట్టతలలైనాయట. నెత్తి మీద చెయ్యి పెట్టి బాల్పోసలను అటు ఇటు అనేటందుకు గజ్జు అంటున్నారట జనం. చిన్నపొరల నుంచి పెద్దోళ్ళ దాకా అందరి నెత్తి ఎంటికలు గొర్రె పెంటికలు లెక్కనే రాలిపడుతున్నాయట. అద్దం ముంగడ బోడగుండ్లు బట్టతలలతోటి మొఖాలు చూసుకొని శోకాలు పెడుతున్నారట జనాలు. మహారాష్ట్ర బుల్దానా జిల్లాలున్న బోర్గావ్, కల్వాడు, ఇంగ్నా అనే ఊర్లల్లో అవుతున్నదట ఈ కథ. మంది అందరికీ గుండ్లు ఫుట్బాల్ గ్రౌండ్లు అయినట్టు నున్నగా అవుతుండే వరకు సర్పంచులు ఆఫీసర్లకు ఫిర్యాదులు ఇచ్చిరట. దాంతో సర్కారు డాక్టర్లు ఊర్లోకి పోయి జనాల నెత్తి దువ్వి చూసిరు. ఊర్లే నీళ్లు, ఎంటికలు, స్కిన్ శాంపిల్స్ తీసుకొని ల్యాబ్కు పంపిరట. అయితే డాక్టర్లు మాత్రం ఊర్లే ఎరువుల కారణంగానే నీళ్లు కలుషితమవుతున్నాయి, జుట్టు రాలిపోతున్నదని ప్రాథమికంగా ఎరకబట్టిరట. ఇక రిపోర్ట్ వచ్చినాక వివరంగా తెలుస్తున్నదని చెప్తున్నారు. పాపం పెళ్లి కాని పోరలకు జుట్టు ఊడిపోతే ఎంత గోసుంటది, ఏం కథ.
అదేందో గాని అత్త కోడళ్ళంటే పాము ముంగిసలు లెక్క ఎప్పటికీ కీసులాటలు కొట్లాటలు పెట్టుకుంటారు. ఒకలంటే ఒకరికి పడనే పడదు. కోడళ్ళు కాదన్నది అత్త అవునంటే, అత్త అవునన్నది కోడళ్ళు కాదంటారు. ఇక నూటికో కోటికో అన్నట్టు ఎక్కడనో పోతాన తప్ప ఎక్కడైనా అత్త కోడళ్ళంటే గట్నే ఉంటుంది కదా నోళ్ళ. కనిగో అత్త కోడళ్ళంటే మా లెక్కుండాలే అని చూపెట్టిన వాళ్ళ వరంగల్ జిల్లా ఆదర్శ అత్త కోడళ్ళు. వాళ్ళ నడుమ అండర్స్టాండింగ్ చూసి పోలీసు వాళ్ళే మస్తు షాక్ అయ్యరట. చూడుర్రి ఆ ఉత్తమ అత్త కోడళ్ళు ఎవలో.
ఇగో ఈడ ముగ్గురు మొఖాలకు నల్ల ముసుగులు వేసుకున్నారు చూసిరా, ఒక అత్త ఇద్దరు కోడళ్ళు. ఎవలన్నా ప్రపంచ ఆదర్శ అత్తా కోడళ్ళ పోటీలు పెడితే మాత్రం ఫస్ట్ ప్రైజ్ వీళ్ళకే వస్తుంది పక్కా. మొఖాలు చూపెడతలేరు పోలీసు వాళ్ళు, కానీ చూపిస్తే మాత్రం చూసి తరిద్దాం అందరం. ఇంతగానం పొగుడుతున్నారు, మరి పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకున్నారు అని అంటే ఈ ఉత్తమ అత్తాకోడలు ముగ్గురు దొంగలట. దండుపాల్యం సినిమాల ఫ్యామిలీ మొత్తం కలిసి దోసుకున్నట్టు ఈ ముగ్గురు కూడి వరంగల్ హన్మకొండ ఏరియాలల్లా ఇండ్లు లూటి పట్టిస్తున్నారట. ఇగో పోయిన నెలల హన్మకొండలున్న మూడు బస్తీలల్లా మూడు నాలుగు ఇండ్లల్లా దోసుకున్న సొమ్ములు ఇవన్నీ మొత్తం పదిహేడున్నర తులాల బంగారం అట దొరకబట్టి రికవరీ చేసిర్రు. చిత్తు కాగితాలు, ప్లాస్టిక్ కవర్లు పారేసిన సామాన్లు ఏరుకున్నట్టు చేసి ఏ ఏ ఇండ్లకు తాళాలేసి ఉన్నాయి చూసి కుదిరితే అప్పటికప్పుడే, లేదంటే నైట్ స్పాట్ పెట్టి ఇల్లు గుల్ల చేస్తున్నారట. ఈ ఫ్యామిలీ దొంగల బ్యాచ్ల ప్లానింగ్ ఏమో అత్తదైతే ఎగ్జిక్యూషన్ కోడళ్ళదట. తాళాలు ఇరగొట్టుడు, గొల్లాలు వలగొట్టుడే కాదు, అవసరమైతే అంతంత ఎత్తున్న గోడలు కూడా అలగ్గున దుంకుతారట హై జంప్ దుంకినట్టు ఈ వరంగల్ దండుపాల్యం బ్యాచోళ్ళు.
కొత్తగా ఏంటంటే వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకొని వీళ్ళని బట్టి గోడలు దుంకిపోయి కూడా మహిళలు కూడా అంటే ఈ వీళ్ళు కూడా దొంగతనం చేసేందుకు అవకాశం ఏర్పడుకొని మనకు థర్డ్ రోజు వాళ్ళు దొంగతనం చేసినట్టు తెలిసినది. వాళ్ళ ఇంట్రాగేషన్లో ఒప్పుకోవడం జరిగింది.
నిన్నరా దండుపాళ్యం సినిమాని తీయరాదు, వీళ్ళని పెట్టరాదు అనుకోరాదు. కాకుంటే ఆ సినిమాలో వైలెన్స్ ఉంది, వీళ్ళ తాన లేదన్నట్టు. చూసిరు కదా, మీ ఇళ్ళకే ఎవరన్నా చిత్తు కాగితాలు ప్లాస్టిక్ కవర్లు ఏరుకునేటోళ్ళు వస్తే వాళ్ళ ఫోటోలు తీసుకోర్రి, వాళ్ళకు కూడా జర భయం ఉంటుంది అని అంటుండు సారు. అటనే సీసీ కెమెరాలు పెట్టుకుంటే అందరికీ సేఫ్ అని అంటుండు. అదేమో గాని కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు ఈ అత్త కోడళ్ళ నడుమ అండర్స్టాండింగే మస్తుంది పో. ఇగో గిట్లుండాలి అత్త కోడళ్ళంటే. కానీ గిసుంటి దొంగ పనులల్లో కాకుండా మంచి పనులు చేసుట్లా ఉంటే మంచిగుండు అనుకుంటున్నారట ఈ దొంగత్త కోడళ్ళ కాంబినేషన్ చూసిన వాళ్ళంతా.
అమ్మని మోసగాళ్ళ మేధాశక్తికి మొక్క. ఎన్ని రకాల మోసగాళ్ళున్నారా లోకం మీద. ఎప్పుడు ఎవరిని ఎట్లా మోసం చేయాలనా అని ఆలోచించుకుంటుంటారా ఎట్లా? ఇక చూడండి రోల్లా ఎంత కొత్తగా ఆలోచించి మోసం చేసిండ్రో. మేనల్లుళ్ళు మేనకోడళ్ళు మాట్లాడుతున్నట్టు షాటింగ్ చేసుకుంటా నమ్మించి మొత్తం పైసలు గుంజుడు పెడుతున్నారట ఏండ్ల సంధి.
అబ్బా, what a coincident, what a co dialogue. లోకం మీద ఎన్ని రకాల మోసగాలుంటారో చూడు అని గిట్లా అనుకుంటున్నాం కదా, సేమ్ అదే డైలాగ్ చెప్పిండు ఒంగోలు డిఎస్పి శ్రీనివాసరావు సారు.
అందరికీ ఒకటే ముక్కు, రెండు కళ్ళు, ఒకటే నోరు, రెండు చెవులు, అవునా? కానీ ఒక మనిషికి ఒక మనిషికి పోలికలే ఉండవు. కానీ అందరికీ అవే అవయవాలు అయినప్పటికీ కూడా ఎవరికి ఒకళ్ళ పోలికలు ఒకళ్ళకి మనం కనపడవు. అట్లాగనే అఫెన్సెస్ కూడా, నేరాలు చేసేటటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఒక కొత్త రకమైనటువంటి ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతోటి అఫెన్స్ చేయటం మొదలుపెట్టారు.
ఇంటిరా ఎన్ని తీర్ల మోసాలు నడుస్తున్నా మళ్ళా మళ్ళా కొత్త రకం మోసాలు పుడుతూనే ఉంటాయట. సారు వెనక నిలబడరా చూడు, కోట విజయకృష్ణ చిక్కాల చక్రవర్తి అనే ఈ ఇద్దరు బద్మాషులు కూడా ఓ కొత్త రకం మోసాన్ని ఆవిష్కరించారట. అదేంటంటే
తనకు తెలిసినటువంటి నెంబర్లు లేదంటే ఎక్కడైనా సరే చూసిన నెంబర్లు కామన్గా ఏదో ఒక నెంబర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే మామయ్య అని చెప్పేసి పిలుస్తాడు. మామయ్య అని చెప్పేసి పిలిస్తే అవతల వ్యక్తి కనుక చెప్పురా చందు అనో, లేరా చెప్పురా ప్రకాష్ అనో
అన్నారనుకో, కథం దొంగలుని బుట్టలో పడ్డట్టే అవతలోళ్ళు. మామయ్య నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా మామయ్య అను, ఫ్రెండ్కు యాక్సిడెంట్ అయింది మామయ్య, అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయి మామయ్య అను, బిజినెస్ చేస్తున్నా కొద్దిగా డబ్బులు అవసరం ఉన్నాయి మామయ్య అను నమ్మిచ్చి ఫోన్లో పైసలు ఇప్పించుకుంటారట. ఒకసారికి అనుమానం కొట్టిందనుకో ఆడికే లైన్ కట్టు, లేదంటే ఇంకో రెండు మూడు మాటల ఫోన్ మామయ్యల తాన అందిన కాడికి గిల్లుకుంటారట ఈ దొంగల్లుళ్ళు. మొన్ని నడమ ప్రకాశం జిల్లా ఉప్పుగుండూరులో ఉండే సురేష్ అనే శనగల వ్యాపారిని బుట్టలేసి ఏకంగా ఎనిమిదిన్నర లక్షలు గుంజిరట. ఇంకా ఇస్తుండేనేమో కానీ అసలు అల్లుడు కలిసినప్పుడు అల్లుడు గారు డబ్బులు అడ్జస్ట్ కాలేదు, కొద్దిగా టైం పడుతుంది అన్నాడట. అదేంది మామయ్య, నేను మిమ్మల్ని డబ్బులు ఎప్పుడు అడిగాను అని అసలు అల్లుడు అనంగానే మామయ్య సురేష్కు షాక్ కొట్టినంత పని అయిందట.
ఇక జరిగింది మోసమన్న ముచ్చట గుర్తుపెట్టి ఫోన్ అల్లుని మీద ఒంగోలు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే జాడ కనిపెట్టి దొరకబట్టిరట పోలీసోళ్ళు. రెండు వేల పదిహేడుకేళ్ళు ఇసుంటి మోసాలకే ఎగబడ్డరట. మంచిగా మామయ్యలను బుట్టలేసిన ఈ దొంగలు బెట్టింగ్లు ఆడుకుంటా ఎంజాయ్ చేసుకుంటా జైలు చెత్తున్నారట. ఎంతమంది మామలకు గుండు కొట్టిరో ఈ దొంగలు. ఇప్పటికైతే ఎనిమిది లక్షలు రికవరీ చేసిరట. చూడుర్రి ఎసొంటి ఎసొంటి మోసగాళ్ళున్నారో.
డాక్టర్ కావాలంటే మస్తు కష్టపడి చదివి నీట్ పరీక్ష రాయాలి, మంచి ర్యాంకు కొట్టాలి, ఎంబీబీఎస్ చదువు పూర్తి చేయాలి కదనోళ్ళ. ఏహే అసలు డాక్టర్ అయ్యేటోళ్ళకు తెలియదు కానీ అసలు అవేం చెయ్యకుంటేనే ఎంత సింపుల్గా డాక్టర్ అయ్యిండో చూడు గీ మేధావి.
ఆహా, మేధావి అనాలనా అపరమేధావి అనాలనా అర్థమైతలేదు. ఈ డాక్టర్ చదవకుండా డాక్టర్ అయినా రవీందర్ అనే గీ సెల్ఫ్ మేడ్ డాక్టర్ను చూస్తుంటే ఎంబీబీఎస్ కాదు కదా డిగ్రీ కూడా చదవకున్నా మూడేళ్ల సంధి ఆదిలాబాదు కామారెడ్డి జిల్లాలలో ఉన్న దవాఖాన్లల్లా డాక్టర్ లెక్క కొలువు ఎలుగబెడుతుండట సారు. అగో అట్టెట్టయితుంది అని అంటే ఇక చెప్పుకరా సారు.
ఒరిజినల్ రవీందర్ రెడ్డి గారి అతను ఇప్పుడు హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో అతను పనిచేస్తున్నాడు. అతను ఒరిజినల్ సర్టిఫికేట్స్. ఈ సర్టిఫికేట్స్ నేను ఏం చేసినానంటే ఈయన పేరు మార్చుకున్నాడు. ఈ రవీందర్ రెడ్డి అనే ప్లేస్లో తెలిసి ఈ ఫోటో ఉంటుంది, ఇక్కడ ఫోటో ఉంది కదా, ఈ ఫోటో మార్చిండు. ఫోటో మార్చి ఇతను ఏం చేసిండు, సేమ్ సర్టిఫికేట్లో అతని ఫోటో పెట్టుకున్నాడు. ఆ పేరు అదంతా అదే ఉంటుంది. ఈ నంబర్ ఏదైతే ఉందో ఈ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది ఒకరికి ఒకటే ఒకరి ఒకరికే ఉంటుంది అన్నట్టు. సేమ్ ఇతను ఇట్లా ఈ స్టార్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ విధంగా ప్రిస్క్రిప్షన్స్ ఈ విధంగా రాసిచ్చేది.
అయిపోయా సింపుల్. అసలును కాపీ కొట్టి నకిలీ ఎంబీబీఎస్ పటా తయారు చేసి ఆ సర్టిఫికెట్లు చూపెట్టి ప్రైవేట్ దవాఖాన్లోలను పల్టీ కొట్టించుకుంటా కథ నడిపిస్తుండట. కామారెడ్డిలో ఉన్న ఈ ప్రైవేట్ దవాఖాన్లో చూపెట్టుకుందామని వచ్చిన ఓ పేషెంట్కు ఈయన ట్రీట్మెంట్ తరీకా చూసి ఎందుకో అనుమానం కొట్టిందట, అసలు ఈడు డాక్టరేనా అని. ఆలస్యం చేయకుండా పోలీసుల కంప్లైంట్ ఇస్తే సర్జరీ చేసినట్టు ఎంక్వైరీ చేస్తే ఈ రవీందర్ దాదా ఎంబీబీఎస్ భాగవతం బయటపడ్డది. ఈ సారు అసలు పేరు ముల్కల రవీందర్ అట, మందమర్రి మండలం రామకృష్ణపూర్ అట సొంతూరు. ఇందులో ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటంటే గాంధీ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివినట్టు వీళ్ళ ఇంట్లోలను కూడా నమ్మించిండట మోతవారి.
ఇంట్లో కూడా ఏం చేసినా అంటే ఎంబీబీఎస్ గాంధీ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేసినాను, ఇంట్లో కూడా అబద్ధం చెప్పి కొన్ని రోజులు గాంధీ హాస్పిటల్ తిరిగిండు వాటికి.
మరి తేలు మంత్రం తెలియనోడు పాము మంత్రం వేసినట్టు వీడు ఇన్నేళ్ల సంధి ఎంతమంది పేషెంట్లకు ఏమేం మందులు రాసి తలగబడ్డాడో, ఎంతమంది పానాలు కింద మిచ్చేసిండో చూడబోతే వీడు కూడా యూట్యూబ్ శిష్యుడే అనిపిస్తుంది. కానీ డాక్టర్ తానికొచ్చి నువ్వు ఎంబీబీఎస్ చదివినావా, ఏ మెడికల్ కాలేజ్ చదివినావా అని పేషెంట్ అడుగుతారా? అంత దానికెందుకు, వీడిని డాక్టర్ లెక్క పెట్టుకున్న ఆ దవాఖానలోలే గుర్తుపట్టకపోయా అన్ని ఎరుకున్నోళ్ళే. ఇక కామన్ పబ్లిక్ ఎట్లా గుర్తుపడతారు? అగో అందుకే ఈ దొంగ డాక్టర్ గారు ఆడిందే ఆట పాడిందే పాట లెక్క నడిచింది. మొత్తానికి కుండ వలిగింది ఇప్పటికి. మరి ఇన్నేళ్ల సంధి వీళ్ళ ఇంట్లో వాళ్ళకో ఎన్నడన్నా జ్వరమో సర్దో దగ్గో వస్తే మన ట్రీట్మెంట్ మనకు నడవదని చెప్పి బయటికి పంపించిండో ఈయననే చేసిండో ఏమన్నా. ఇంకా ఇసుంటి దొంగ డాక్టర్లు ఇంకెంతమంది ఉన్నారో సమగ్ర సర్వే చేసినట్టు ఉన్న దవాఖాన్లు డాక్టర్లందరినీ సర్వే చేస్తే బాగుండో పారి అనుకుంటున్నారట ఈ ఫేక్ డాక్టర్ ముచ్చట చూసిన వాళ్ళంతా.
నిన్న ఆఫీస్కి వద్దామని వస్తుంటే సిగ్నల్ పడతాడు ఆగినోళ్ళ ఒక బిచ్చపాయన దగ్గరకు వచ్చి గిట్ల చేయి చాపిండు. ఇక నా దగ్గర చూస్తేనేమో చిల్లర పైసలు లేవాయే, అంతా యూపీఐనే వాడుతున్నాం కాబట్టి నా తాన చిల్లర లేదు అని చెప్పిన. ఏ ఏం కాదమ్మా నా దగ్గర స్కానర్ ఉన్నది అని మెడల కట్టుకున్న స్కానర్ గిట్ల బయటికి తీసిండు, చూపించిండిగా. మీరు కూడా అప్డేట్ అయిపోయిండ్లే అని స్కానింగ్ చేసి పది రూపాయలు కొట్టినోళ్ళ. బిచ్చగాళ్ళు కూడా యూపీఐ తోటి బిచ్చం తీసుకుంటున్నారని షాక్ తిని ఆఫీస్కి వచ్చేసిన. తీరా ఆఫీస్కి వచ్చినాక మా వాళ్ళు నాకు ఈ వార్త చెప్పమని చెప్పిండ్రు ఇట్లా.
నిన్నియాల ఏటీఎంలలో పోయి పైసలు కొట్టి అక్కెర ఎవ్వరికి పడతలేదు. ఐదు రూపాయల కానుంచి లక్ష దాకా అంతా యూపీఐ నుంచే పైసలు కొడుతున్నారు. అయితే ట్రెండ్కు తగ్గట్టు యాచకులు కూడా అప్డేట్ అయిపోయారు. ఎవరి దగ్గరికి పోయి చేయి చేసినా చిల్లరలేవు పో అని అంటున్నారని వాళ్ళు కూడా యూపీఐ క్యూఆర్ కోడ్లు దగ్గర పెట్టుకొని తిరుగుతున్నారు. ఇక జనాలు చిల్లరలేవని తప్పించుకోకుండా పకడ్బందీ త్రిశూల వ్యూహం అన్ని మరీ రౌండప్ చేస్తున్నారు. ఈ సంక్రాంతి పండుగ ముంగట గంగెద్దులోలు ఊరూరా తిరుగుతుంటారు కదా, అగ చూడరాదు ఏకంగా గంగెద్దుకే యూపీఐ క్యూఆర్ కోడ్ను ఎట్లా తలిగేసిరో. ఎవరింటికి పోయినా చాలా మంది చిల్లరలేవనే అంటుర్రట. అందుకే క్యూఆర్ కోడ్ పెట్టి ఏం పర్వాలేదు, మా తాన ఆన్లైన్ పేమెంట్ ఆప్షన్ కూడా ఉన్నది, మీరు బిచ్చం వేస్తే స్క్రీన్ షాట్ కూడా షేర్ చేసి రిసిప్ట్లు ఇస్తాం తల్లి, కావాలంటే మీరు IT రిటర్న్స్లా సూయించుకోవచ్చని చెప్తుండే వరకు బిచ్చం వేసేటోళ్ళే బిత్తరపోవాల్సిన పరిస్థితి వస్తున్నదట.
ఫోన్పే సారు, చేతులు ఎవరు ఉద్యోగాలు చేసే చేతుల్లో డబ్బులు ఉండలేదంట, డబ్బులు ఎవరు ఇస్తలేదు. ఆ ఫోన్పే పెడితే ఫోన్పేలో కొడతారని ఫోన్పే పెట్టారు సార్.
ఎవరన్నా కొట్టారా ఇప్పుడు దాకా?
చేశారండి, చాలామంది చేశారు ఫోన్పేలో.
ఏలూరు కాడ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు సంక్రాంతి సంబరాలను పెడితే ఒక ఆయన గంగిరెద్దుకు యూపీఐ బోర్డు తలిగేసుకుని వచ్చే వరకు చూసేటోళ్ళంతా ముక్కు మీద ఏలేసుకున్నారు. డిజిటల్ ఇండియా అసలు ఉద్దేశం కూడా ఇదే కదా అన్నట్టు యూపీఐ వాడుడు మంచిగానే ఉన్నది. కానీ బ్రదరు, నిర్మల మేడానికి తెలిస్తే యూపీఐ తోటి చేసే బిచ్చం పైసల మీద పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ అని అన్నదనుకో, నీకు వచ్చిన ఆమ్దాన్ అంతా ట్యాక్స్కే పోతుంది చూసుకోమల్లా అని కారెడ్డాల కామెంట్లు పెడుతున్నారు ఈ వీడియోను ఆన్లైన్లో చూసిన నెటిజన్లు.
ఉన్నూరికి చేసిన ఉపకారం శవానికి చేసిన సింగారం ఒకటే అనే శాస్త్రం ఉన్నది. కానీ కొందరు దాన్ని బ్రేక్ చేసి చూయిస్తుంటారు. ఉన్నూరు నుంచి చాలా తీసుకున్నాం, తిరిగి ఇయ్యకుంటే లావైపోతామని శ్రీమంతుడు సినిమాల మహేష్ అన్న చెప్పినట్టు కొంతమంది ఉన్నూరుకు ఎంతో కొంత తిరిగిస్తుంటారు, వేరేటోళ్లకు స్ఫూర్తిగా నిలుస్తుంటారు. ఇది కూడా గసంటి ముచ్చట్నే.
ఉన్నూరు కన్నతల్లి అసొంటిది అంటారు. కన్నతల్లి అసొంటి ఊర్లోనే పెరిగి పెద్ద అయిపోయి పేరుకొచ్చినాక ఎంతో కొంత ఊరి రుణం తీర్చుకోకుంటే లావైపోతాం అన్నట్టే ఆలోచన చేస్తున్నారు కొంతమంది. పుట్టినూరు మట్టి రుణం తీర్చుకోవాలని ఈ అన్న మంచిగా ఊర్లే బడి ఆలతే మార్చేసిండు. మెదక్ జిల్లా శివంపేటల నవీన్ గుప్తా అనే ఈ అన్న తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టి ఊర్లో బడి కట్టించి బడి ఆలతు మొత్తం మార్చి పడేసిండు. సర్కారు కట్టించే బడి బిల్డింగుకు బిల్లులు రాక కాంట్రాక్టరు నడుమిట్లనే పని బంద్ పెట్టిండట. ఇక ఈ అన్ననే సొంత పైసలు ఖర్చు పెట్టి బడిని మొత్తం కట్టించిండు. బాత్రూములు కట్టించి బెంచీలు పెట్టించి బడికి రంగులద్ది సింగారంగా తయారు చేపించిండు. అంతేనా నవీన్ అన్న?
నేను ఇదే ఇదే ఊర్లో ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో చదువుకొని ఇదే ఊర్లో బయటకు వెళ్ళాను. నేను ఈ ఊరి మీద నాకు చాలా ప్రేమ. ఈ మధ్యలో వదిలేసిన స్కూల్ భవనాన్ని పిల్లల పిల్లల కోసం, వాళ్ళ చదువు కోసం ఎన్ని లక్షలైనా ఖర్చు చేద్దాం ఉద్దేశంతో నా సొంత డబ్బులు ఖర్చు చేసి స్కూల్ మొత్తం ఆధునీకరించడం జరిగింది.
ఇక మళ్ళీ ఏదో చేసినామంటే ఎట్టికి చేసినట్టు చేయలే. ప్రైవేట్ బల్లే ఎటువంటి సవలతులు ఉంటాయో అన్ని సవలతులు ఈ సర్కారు బల్లే చేపించిండు నవీన్ అన్న. అంతేకాదు ఊర్లో ఎవరు ఏ అక్కరని పోయినా లేదనకుండా సాయం చేస్తాడన్న పేరున్నది అన్నకు. అందరు సంపాదిస్తారు కానీ సంపాదించిన దాంట్లో ఇట్లా మందికి ఖర్చు పెట్టేటోళ్ళు తక్కువ మందే ఉంటారని అటు ఊరోళ్ళు కూడా నవీన్ అన్నను తారీఫ్ చేయబట్టిరు.
పిల్లగాండ్లను క్రమశిక్షణలో పెట్టాలని టీచర్లు క్రమశిక్షణ తప్పుతున్నట్టే అనిపిస్తుందో అల్లా. పిల్లలను క్రమశిక్షణలో పెట్టాలనుకున్నాడు మంచిదే కానీ దానికో తరీకు ఉంటుంది. అంతేగాని బరిగా అందుకొని పిల్లగాళ్లను పశువులను కొట్టినట్టు కొడితే అది క్రమశిక్షణలో పెట్టినట్టు కాదు కదా. కొందరు పంతుళ్ళు పిల్లలను కొడితేనే బుద్ధికొస్తారని ఇంకా వెనకటి మైండ్ సెట్ తోటే పనిచేస్తున్నట్టున్నారు.
షండశాసనుడికి తోడబుట్టిన తమ్ముని లెక్కనే ఉన్నాడు కదా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దేడ కాడున్న గురుకుల స్కూళ్ళ పీటీ టీచరు. టెన్త్ ఇంటర్ పిల్లగాళ్ళు పొద్దుగాల స్టడీ అవర్స్కు ఆలస్యంగా వచ్చిరని ముప్పై మంది పిల్లగాళ్లను పశువులను కొట్టినట్టు కొట్టిండు పనివంతుడు.
వాచ్మెన్ ఫైవ్ ఫార్టీకి లేపిండు మాకు. ఇక ట్వంటీ మినిట్స్ అంత మార్నింగ్ ఎట్లా స్నానం చేసి అని చెప్పాడు. అసలు చేయని కూడా అంత పరిస్థితి కూడా లేదు, అంత చలి ఉంది ఇక్కడ. పీటీ సార్ అప్పుడు five fifty five P T sir వచ్చిండు. రాగానే ఇక ఇంకో ఫైవ్ మినిట్స్లో మీ అందరు ఇక్కడ ఖాళీ అయితే మంచిది, లేకపోతే అందరికి పనిష్మెంట్ అని చెప్పిండు.
చలికాలం పూట పచ్చిబరిగా అందుకొని ఈపు మీదకెళ్ళి కొడితే ఎట్ల వాతలు వస్తాయి ఏం కథ, నొప్పి భరించవశం అయితే అది. పిల్లగాళ్ళు అవ్వా అయ్యా అని ఎంత మొత్తుకున్నా అసలే కరగలేదట కఠినాత్ముడు. క్లాసులకు ఆలస్యంగా వస్తారా అని తిట్టుకుంటా రెచ్చిపోయి బరి ఇరగదాకా దంచిండు. ఇక పిల్లగాళ్ళకు మస్తు దెబ్బలు తాకి బేవాస్ అయిపోయారు పాపం. అవ్వయ్యలకు ఫోన్లు చేసి చెప్తే వాళ్ళు ఏడ్చుకుంటూ ఉరుకొచ్చిర్రు. ఇక ఈ లోపల సోయి తప్పి పడిపోయిన పిల్లగాళ్లను దవాఖానకి వేసుకపోయారు. తల్లిదండ్రులు హాస్టల్ కాడికి చేరుకొని ఫిజికల్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని నిరసన చేసిరు. పిల్లగాళ్ళ పేరెంట్స్ ఆందోళన చేస్తే సిద్దిపేట జడ్జి స్వాతి మేడం వచ్చి విచారణ చేసి ఫిజికల్ డైరెక్టర్ మీద చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చింది. పిల్లగాళ్ళు ఏం ఆలస్యంగా రాకపోవునట. పొద్దుగాల ఎట్లా ఇక ఉంటున్నది ఏం కథ, సల్లీలతోటి అందరు తానం చేసి వచ్చే వరకు కొద్దిగా ఆలస్యమైందట. ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చినందుకు గీతీర్ల కొట్టి హింసించిండు పాపకారుడని అటు పేరెంట్స్ కూడా మస్తు ఏడుస్తున్నారు. పిల్లగాళ్ళు స్టడీ అవర్కు లేట్ వస్తే మందలియాల గాని దవాఖానలో పడేటట్టు కొట్టుడేందే సారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.